Hello students, welcome to my YouTube channel. నేను SRINIVAS REDDY PALAM. ఈ వీడియోలో మనము TS ECET exam ఏ పేపర్ రాసిన వాళ్ళు ఏ బ్రాంచ్లో జాయిన్ అవ్వడానికి ఎలిజిబిలిటీ ఉంది అనేది చెక్ చేయడానికి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో యాక్చువల్లీ చాలామంది వేరే వేరే బ్రాంచెస్ చేసిన వాళ్ళు కూడా బై డిఫాల్ట్ లేకపోతే వాళ్ళకి లక్ ఫేవర్ చేయకనో diploma లో ఏదో ఒక బ్రాంచ్లో అడ్జస్ట్ అయిపోయి ఉంటారు, జాయిన్ అయిపోయి ఆ diploma course కంప్లీట్ చేసి ఉంటారు. బట్ బీటెక్లో మాత్రం వాళ్ళు కంప్యూటర్ సైన్స్ లేకపోతే కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్ చేయాలని వాళ్ళు చాలామంది అనుకుంటారు. మరి అలాంటి వాళ్ళు ఏ పేపర్ రాసిన వాళ్ళు ఏ బ్రాంచ్లో జాయిన్ అవ్వచ్చు అనేది మీకు చాలామందికి అవగాహన ఉండకపోవచ్చు. చాలామంది స్టూడెంట్స్కి అయితే ముందే అవగాహన ఉండి ఉండవచ్చు, అప్పుడే వాళ్ళు అప్లై చేసుకునేటప్పుడే వాళ్ళు డిసైడ్ అయి ఉంటారు. బట్ స్టిల్ నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తెలియని వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో వీడియో ఎవరైతే చూస్తారో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా కొద్దిగా అవేర్నెస్ వస్తుంది, వాళ్ళ ఏ బ్రాంచ్లో అయినా జాయిన్ అవ్వచ్చు, ఏ బ్రాంచ్లో జాయిన్ అవ్వచ్చు, ఏ బ్రాంచ్లో జాయిన్ అవ్వకూడదు, ఏ బ్రాంచ్లో జాయిన్ అవ్వడానికి ఎలిజిబిలిటీ ఉండదు అనేది మీకు క్లారిటీ వస్తుంది ఇక్కడ. సో మనం ఇక్కడ చూడొచ్చు, ఏఈఐ బ్రాంచ్ అంటే అప్లైడ్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన వాళ్ళు ఈసీఈ ఈఐఈ పేపర్స్ రాసి ఉండొచ్చు. అండ్ వాళ్ళు ఏ బ్రాంచ్లో జాయిన్ అవ్వడానికి ఎలిజిబిలిటీ ఉందంటే వాళ్ళు ఈసీఈ రిలేటెడ్ బ్రాంచెస్ మాత్రమే ఇక్కడ జాయిన్ అవ్వడానికి ఛాన్స్ ఉందండి. అంటే ఏఈఐ పేపర్ రాసిన వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు ఇక్కడ ఈ పేపర్ మాత్రమే రాయడానికి ఛాన్స్ ఉంది అండ్ వాళ్ళు ఈ బ్రాంచ్లోనే జాయిన్ అవ్వాలి. ఇక్కడ చూడొచ్చు, ఈసీఈ రాసిన వాళ్ళు ECE, ECI, EIE, ETM eligibility branch of the degree course in engineering pharmacy based on ranking in the TS ECET 2024 subject paper. So AEI branch diploma branch చేసిన వాళ్ళు సో ఈసీఈ, ఈసీఐ, ఈఐఈ, ఈటీఎం ఒకవేళ వాళ్ళు ఈసీఈ పేపర్ రాసి ఉంటే ఈ బ్రాంచెస్ చేయొచ్చు. అండ్ ఈఐ పేపర్ రాసి ఉంటే ఒకవేళ ఈసీఐ అండ్ ఈఐఈ బ్రాంచెస్ మాత్రమే చేయడానికి ఎలిజిబిలిటీ ఉంది. Suppose artificial intelligence branch diploma చేసిన వాళ్ళు కంప్యూటర్ సైన్స్ పేపర్ రాస్తారు కాబట్టి వాళ్ళకి చూడండి ఇక్కడ చాలా కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్ ఉన్నాయి. సో ఆల్ కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్కి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. అండ్ ఆటోమొబైల్ ఏయు, ఆటోమొబైల్ లేదా ఏయు ఈ రెండు branches same code. Automobile engineering చేసిన వాళ్ళు మెకానికల్ పేపర్ రాసి ఉంటారు. అండ్ వాళ్ళు ANE, AUT, IPE, MCT, MEC ఈ కోర్సెస్ చేయడానికి మాత్రమే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. సో ఇక్కడ మనం ఎలా చూసుకోవాలంటే మనం చేసిన బ్రాంచ్ ఇది, మనము యాక్చువల్ బ్రాంచ్ అనమాట. ఇక్కడ మనం ఏదైతే బ్రాంచ్ కోడ్ ఉందో అది ఇక్కడ మన బ్రాంచ్ నేము. అండ్ వాళ్ళు ఈ సెట్లో ఈ పేపర్ రాసుంటే ఈ పక్కన ఉన్న లాస్ట్ కాలం ఏదైతే ఉందో ఆ కాలంలో ఉన్న బీటెక్ కోర్సెస్ జాయిన్ అవ్వడానికి లేదా బీఈ కోర్సెస్ చేయడానికి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు ఇక్కడ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. బిఎంఈ బిఎం బయోమెడికల్ ఇంజనీరింగ్, ఇది ఈసీ పేపర్ రాసి ఉంటారు వాళ్ళని ఈసీ ఈటీఎం బిఎంఈ కోర్సెస్ చేయడానికి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. అండ్ సిసిబి అంటే ఇది cloud computing and big data, ఇది బ్రాంచ్ ఉంది. ఈ బ్రాంచ్ ఉన్న వాళ్ళు కంప్యూటర్ సైన్స్ పేపర్ అటెంప్ట్ చేసి ఉంటారు. అండ్ వాళ్ళు ఇక్కడ చూసుకోవచ్చు, ఏఐ పేపర్ రాసిన వాళ్ళందరికీ కూడా ఏదైతే బ్రాంచెస్ ఉన్నాయో వాళ్ళన్నీ కూడా ఇక్కడ వీళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంది. అంటే ఆల్మోస్ట్ అన్ని కంప్యూటర్ సైన్స్ కోర్సెస్ చేయడానికి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. And CCD civil engineering construction technology చేసిన వాళ్ళు సివిల్ ఇంజనీరింగ్ మాత్రమే చేయడానికి ఎలిజిబిలిటీ ఉంది. సివిల్ సిఈ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అండ్ సివిల్ మాత్రమే చేయాలి. సెరామిక్ టెక్నాలజీ, ఇక్కడ సెరామిక్ టెక్నాలజీ అంటే వాళ్ళు కెమికల్ ఇంజనీరింగ్ పేపర్ రాసి ఉంటారు. అండ్ సిహెచ్ఈ బ్రాంచ్ చేయడానికి మాత్రమే, అంటే కెమికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ చేయడానికి వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. అండ్ కెమికల్ ఇంజనీరింగ్ సిహెచ్ఈ ఇక్కడ చూడొచ్చు, కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళు branch and chemical engineering paper రాసి ఉంటారు, కెమికల్ ఇంజనీరింగ్ మాత్రం చేయడానికి ఎలిజిబిలిటీ ఉందండి. COT chemical oil technology engineering, COT ఇక్కడ chemical and oil technology engineering వీళ్ళు సిహెచ్ఈ చేయడానికి మాత్రమే ఎలిజిబిలిటీ ఉందండి. CPC chemical petrochemical engineering, CPC P అంటే పెట్రో అండి, పెట్రోకెమికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కెమికల్ ఇంజనీరింగ్ బీటెక్ చేయడానికి ఎలిజిబిలిటీ ఉంది. And CPP chemical plastics and polymers engineering. So ఇది ఈ బ్రాంచెస్ చాలా వరకు మనకి తెలంగాణలో లేకపోయి ఉండొచ్చు, స్టిల్ ఆంధ్ర వాళ్ళు రాసి ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా ఇక్కడ ఇవ్వడానికి ఇక్కడ ఛాన్సెస్ అడ్మిషన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇక్కడ వాళ్ళు ఏ బ్రాంచ్లో జాయిన్ అవడానికి ఛాన్స్ ఉంది అనేది ఇక్కడ మీకు ఇక్కడ ఈ పర్టికులర్ పీడిఎఫ్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. And CPS cyber physical systems and security, ఇక్కడ సిఎస్సి అన్నట్టు వాళ్ళ కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్స్ అన్ని చేయడానికి ఎలిజిబిలిటీ ఉంది. సిఎంఈ సిఎస్సి ఇది కోర్ బ్రాంచ్, ఇది సిఎస్సి చేసిన వాళ్ళు ఆబ్వియస్గా అన్ని కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్ బీటెక్లో చేయడానికి ఎలిజిబిలిటీ ఉందండి. సిఎస్టీ అండి chemical engineering in sugar technology, chemical engineering in sugar technology, ఇది కూడా మనకి ఇక్కడ తెలంగాణలో కోర్స్ లేదు, బట్ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి ఉంది. అండ్ వాళ్ళు సిహెచ్ఈ మాత్రమే చేయడానికి ఎలిజిబిలిటీ ఉంది, అంటే కెమికల్ ఇంజనీరింగ్ మాత్రమే వాళ్ళు బీటెక్లో చేయడానికి ఛాన్స్ ఉంది. DPMT diploma in plastic module technology, ఇది కెమికల్ ఇంజనీరింగ్ పేపర్ రాస్తే కెమికల్ ఇంజనీరింగ్ చేయడానికి ఛాన్స్ ఉంది. అండ్ డిపిఎంటీలో ఏదైతే బ్రాంచ్ చేశారో వాళ్ళు మెకానికల్ ఇంజనీరింగ్ పేపర్ రాసుంటే ఈ సెట్లో వాళ్ళకి mechanical engineering related courses ANE, AUT, IPE, MCT, MEC వీటన్నిటిని చేయడానికి ఎలిజిబిలిటీ ఉందండి. And DPT diploma in plastic technology same అండి, ఇక్కడ సిహెచ్ఈ మెకానికల్ ఇంజనీరింగ్ చేసి ఉంటే పేపర్ ఒకవేళ వాళ్ళు అటెంప్ట్ చేసి ఉంటే same branches ANE, AUT, IPE, MCT, MEC చేయడానికి ఛాన్స్ ఉంది. And ECE electronics and communication engineering చేసిన వాళ్ళు ఆబ్వియస్గా ఈసీ పేపర్ రాస్తారు. అండ్ వాళ్ళకి ఏఆర్బి, ఏసీ, ఈసీఈ, ఈటీఎం చేయడానికి ఛాన్స్ ఉంది. And ECM electronics and computers engineering, computer science రాసి ఉంటారు కాబట్టి కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్స్ చదివి ఉంటారు కాబట్టి వాళ్ళ కంప్యూటర్ సైన్స్ పేపర్ అటెంప్ట్ చేయడానికి ఛాన్స్ ఇచ్చారు. అండ్ వాళ్ళు కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ అన్ని కోర్సెస్ చేయడానికి ఛాన్స్ కూడా ఉంది. ఇలా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ట్రిపుల్ ఈ చేసిన వాళ్ళు చూడండి, ఇక్కడ ట్రిపుల్ ఈ మాత్రమే ఉంది. ఈఐఈ చేసిన వాళ్ళు ఈసీ పేపర్ రాసి ఉంటే ఈసీ, ఈటీఎం, ఈఆర్బి, ఏఆర్బి పేపర్ రాయడానికి ఛాన్స్ ఉంది. అండ్ ఈఐఈ చేసి ఉంటే ఈసీఐ, ఈఐఈ, ఏఆర్బి చేయడానికి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు. ఇలా మనం చూసుకొని ప్రతి ఒక్క పేపర్ కూడా మనం ఇక్కడ మనం చేసిన బ్రాంచ్, మనం ఇక్కడ పేపర్ ఏది అటెంప్ట్ చేసామో దాని తర్వాత మనకి ఏ బ్రాంచెస్ ఎలిజిబిలిటీ ఉంది, ఇవి చూసుకొని మనం కౌన్సిలింగ్ అప్పుడు ఆప్షన్స్ పెట్టుకుంటే మనకి మంచి కాలేజీలో వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో దానికోసమే ఆ ఉద్దేశంతో నేను ఇక్కడ వీడియో చేశాను. సో మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. Okay, and one more thing, ఇక్కడ మనకి రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ ఇచ్చారు. For admission into BE BTech in computer science and engineering and its allied branches, ఇక్కడ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో, first preference will be given to candidates who have obtained the diploma in computer science engineering and its allied branches. Any seats still vacant shall be filled with candidates who have obtained their diploma in any branch of engineering technology on the basis of their integrated merit rank based obtained in the TS ECET FDH and BSc. So ఇక్కడ మనకి ఇక్కడ ఇచ్చిన వాటిని కాకుండా మిగతా వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇచ్చారండి. సో అంటే మనం ఏ బ్రాంచ్లో చేసిన వాళ్ళైనా కూడా కంప్యూటర్ సైన్స్ చేసుకునే ఛాన్స్ ఉంది. కాకపోతే ఫస్ట్ ప్రిఫరెన్స్ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు. ఆ తర్వాత మనకి ఏవైతే మిగిలిపోయిన సీట్స్ ఉంటాయో కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ ఆప్ట్ చేయకుండా కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్లో మిగిలిపోయిన సీట్స్ ఏవైతే ఉంటాయో వాటిని నాన్ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ స్టూడెంట్స్కి అడ్మిషన్స్కి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది అని ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అంటే దీని మీనింగ్ ఏంటంటే మిగతా బ్రాంచెస్ చేసిన వాళ్ళు కూడా కంప్యూటర్ సైన్స్ చేసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ ప్రిఫరెన్స్ కౌన్సిలింగ్లో ఏవైతే కంప్యూటర్ సైన్స్ సీట్స్ ఉంటాయో అవన్నీ కూడా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్తో ఫిలప్ చేసి computer science allied branches students ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఫిలప్ చేసిన తర్వాత మాత్రమే మిగతా స్టూడెంట్స్కి ఆప్ట్ చేసుకునే అవకాశం ఇస్తున్నామని చెప్పి ఇక్కడ ఫస్ట్ పాయింట్లో క్లియర్గా మనకు మెన్షన్ చేస్తున్నారు. అండ్ బీఎస్సీ మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు చూడండి, ఇక్కడ బీఎస్సీ మ్యాథమెటిక్స్ ఎవరైతే చేస్తారో eligible for all BTech BE courses except B pharmacy. అంటే ఇక్కడ మనం ఏవైతే బ్రాంచెస్ ఈ 42 బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో 42కి సంబంధించిన కోర్సెస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా బీఎస్సీ డిగ్రీ చేసిన వాళ్ళు ఆబ్వియస్గా ఎలిజిబుల్ అవుతారు. బట్ ఎక్సెప్ట్ వాళ్ళు బీ ఫార్మసీ కోర్సెస్ మాత్రమే ఎలిజిబిలిటీ లేదు. మిగతా అన్ని కోర్సెస్ కూడా వాళ్ళు కంప్లీట్గా అప్లై చేసుకోవచ్చు అండ్ వాళ్ళు చదువుకోవచ్చు. Eligibility criteria for admission into new BE BTech programs permitted by the government of Telangana will be considered at the time of admission based on the Telangana government orders. Okay, కొత్తగా ఏమైనా బ్రాంచెస్ ఇంట్రడ్యూస్ చేసి ఉంటే బీఈ బీటెక్లో ఆ బ్రాంచెస్కి మరి ఎలిజిబిలిటీ ఎలా ఏంటి అనేది కూడా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇచ్చే జీవో గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం ఆ ప్రకారం వాళ్ళకి లేటరల్ ఎంట్రీ అడ్మిషన్స్లో ఫిలప్ చేసి ఆప్ట్ చేసుకునే అవకాశం ఇస్తామని చెప్పి క్లియర్గా ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. ఇది సెకండ్ పాయింట్. అంటే కొత్తగా ఏవైతే కోర్సెస్ ఇంట్రడ్యూస్ చేస్తారో బీఈ బీటెక్లో వాటికి ఎలిజిబిలిటీ రూల్స్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారంగా వాళ్ళకి డిసైడ్ చేస్తామని చెప్పి వాళ్ళు ఏ బ్రాంచ్ వాళ్ళకి అవకాశం ఇస్తారు ఏంటనేది అక్కడ డిసైడ్ అవుతుంది కాబట్టి దాని ప్రకారం ఆ బ్రాంచ్ వాళ్ళు ఆప్ట్ చేసుకునే అవకాశం ఉంది. ఈ రకంగా మనము ఈ పర్టికులర్ TS ECET ఏవైతే కండక్ట్ చేస్తారో ఆ కండక్ట్ చేసిన ఎగ్జామ్ ఏదైతే అపియర్ అవ్వామో మన బ్రాంచ్ని తగ్గట్టుగా మనకి ఏ బీఈ బీటెక్ కోర్సెస్ చేసుకునే అవకాశం ఉంది అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో రూపంలో కూడా స్టిల్గా మీకు డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో నన్ను అడగవచ్చు, సో that మీకు నేను క్లారిఫై చేస్తాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సో that మిగతా వాళ్ళకు కూడా తొందరగా ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ అలాగే మీకు ఈసెట్కి సంబంధించిన కౌన్సిలింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మోర్ రిలేటెడ్ అప్డేట్స్ ఏవైతే కావాలనుకుంటారో వాటన్నిటి కూడా మన యూట్యూబ్ ఛానల్లో నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ మీకు ఈ ఈసెట్ కౌన్సిలింగ్ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఎప్పటి వరకు ఉండాలి, మనకి ఎంత ర్యాంక్ వచ్చిన వాళ్ళు యాక్చువల్గా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు, ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీకు నా యూట్యూబ్ ఛానల్లో నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ అప్డేట్స్ మీరు రిసీవ్ చేసుకోవాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.